సత్తుపల్లి పట్టణం రాజీవ్ కాలనీలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన డెబ్బై కుటుంబాలు ఆ పార్టీకి రాజీనామా చేసి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి నాయకత్వం.
శుభాభినందనలు. ముఖ్యంగా ఈరోజు మన కాంగ్రెస్ పథకాల్ని మీరు ఆదరించి గౌరవించి పార్టీలు చేస్తున్నందుకు మిమ్మల్ని కూడా పార్టీలకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పాత కొత్త అని లేకుండా అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసి ఈ రాజీనగర్లో అత్యధిక మెజార్టీ తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా. Thank you very much.
Welcome to Congress. అదేవిధంగా ఓకే, welcome to Congress. ఇప్పుడు మనలో కలిసిపోయారు దుబాస్.
ఇద్దరు లాలులు.
లాల్భాయ్ రండి.